నేడు ఎన్టీఆర్ ఇంటికి వచ్చి భారీ షాక్ ఇచ్చారట వెంకీ భార్య నీరజ. వెంకీ భార్య నీరజ జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వచ్చి షాక్ ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. సో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇంటికి వచ్చినటువంటి మరి నీరజ మరి ఈ విషయంలో రాజకీయాలకి సంబంధించిన విషయంలో సపోర్ట్ చేసుకోవాలని, తెలుగుదేశం పార్టీకి మీరు కాకపోతే ఇంకెవరు సపోర్ట్ చేస్తారని నీరజ వచ్చినట్టుగా తెలుస్తోంది. సో నీరజ గారి గురి మరి బాగా తెలుసు. ఎందుకంటే వెంకీ అలాగే ఇంకా ఎన్టీఆర్ మంచి స్నేహితులుగా ఉంటారు. అలాగే వెంకీని బాబాయ్ అంటూ ఎంతో ప్రేమగా అయితే ఎన్టీఆర్ పిలుస్తారు. తాజాగా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయంగా ఎదుగుదల మరి చాలా అవసరమని, రాజకీయానికి సంబంధించిన విషయంలో ఆయన రావాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయంలో అయితే అందరూ ఒక్కసారిగా మరి సంతోషం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. తాజాగా సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది. నీరజ అయితే ఈ విషయం తెలుసుకొని అందరితో పాటు ఎంతో ఆనందంగా వచ్చినట్టుగా సమాచారం. కాబట్టి నీరజ తాజాగా జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వచ్చి రాజకీయంగా తనని ఎంట్రీ ఇప్పించాలని చాలామంది చూస్తున్నారు. కాబట్టి దానికి తగ్గట్టుగానే తనని వెళ్ళమని చెప్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి రాజకీయంగా ముందడుగు వేసి మంచి అద్భుతమైన భవిష్యత్తు ఉన్నప్పుడు ఎందుకు వృధా చేసుకోవడం అంటూ చెప్తోంది నీరజ. అందుకే ఈ విషయం తెలుసుకుని అంత షాక్లో ఉన్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది. సో నీరజ చెప్పినట్టుగా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తారా అన్నది చూడాలి.